సలహా వద్దు, సాయం చెయ్యి. ఓ పక్షి సముద్రంలోంచి ఒక్కొక్క చుక్క బయటపడేస్తుంటే మరో పక్షి వచ్చి అడిగిందట, ఇంతకీ ఏం చేస్తున్నావు అని. ఈ సముద్రం నా పిల్లల్ని ముంచేసింది, అందుకే ఈ నీళ్ళన్నీ తోడేస్తున్నా అందట కోపంగా. నీకేమైనా పిచ్చా? ఇన్ని నీళ్లు తోడాలంటే నీ జీవితం కూడా సరిపోదు అంది. వెంటనే ఆ పని చేస్తున్న పక్షి సలహా కాదు, సాయం చెయ్యి అంది. మెల్లిగా ఈ వార్త తెలిసి భూమి మీద ఉన్న పక్షులన్నీ ఒకే కంఠంతో సలహా కాదు సాయం చెయ్యి అంటూ సముద్రంపై వాలిపోయాయి. ఈలోపు విష్ణుమూర్తి వాహనం గరుడు కూడా బయలుదేరబోయాడు. అయితే విష్ణువు, నువ్వు వెళ్తే నా పనులన్నీ అయిపోతాయి కదా, అయినా అది సాధ్యమయ్యే పనేనా అన్నట్ట. వెంటనే గరుడు కూడా, స్వామి సలహా కాదు సాయం చేయండి అన్నదట. వెంటనే విష్ణుమూర్తి కూడా దిగి రావాల్సి వచ్చింది. సముద్రుడు భయపడిపోయి ఆ పక్షి పిల్లల్ని తిరిగి ఇచ్చాడట. ఈ కథ నీతి ఏంటంటే, మీ చుట్టూ చాలామంది సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళతో ఈ మాటే.